నమస్కారం అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయచ్చు, దాన్ని మేము తప్పకుండా రిప్లై ఇస్తాము. మా దగ్గర ఉన్న వర్క్ గురించి చెప్పేదానికంటే ముందు మీరు ఎవరైనా సరే మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే చాలా మంది కాల్స్ చేస్తున్నారు, మీ ఫోన్ కలవటం లేదు, మీ ఫోన్ బిజీ వస్తుంది, లేదు అంటే కవరేజ్ ఏరియాని వస్తుందని చాలా మంది అంటున్నారు. దయచేసి ఎవరైనా ఫోన్ చేసే వాళ్ళు మా ఫోన్ పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా ఆన్లోనే ఉంటుంది. ఒకవేళ మీరు ఫోన్ చేసినప్పుడు బిజీ కనుక వస్తే మాత్రం మళ్ళీ ఒక పది నిమిషాలు ఆగి, లేదా ఒక పదిహేను నిమిషాలు ఆగి మళ్ళీ ట్రై చేయండి. మళ్ళీ ఇలానే వస్తే మీరు ఏం చేస్తారంటే డైరెక్ట్గా వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్ నెంబర్ ఉంటుంది, నేను చెప్పిన నెంబర్ ప్రతి నెంబర్కి వాట్సాప్ ఉంటుంది కాబట్టి డైరెక్ట్ మీరు వాట్సాప్లోకి వెళ్ళి మీరు డైరెక్ట్గా మీరు ఎక్కడి నుంచి రావాలనుకుంటున్నారు, మీ ఫోటో, మీ ఆధార్ కార్డు, మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటని చెప్తే దాన్ని బట్టి మేము మళ్ళీ మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే చాలా మంది మెసేజ్లు కూడా పెడుతున్నారు, మీరు ఫోన్ ఎత్తటం లేదు, మీరు ఫోన్ ఎత్తటం లేదు, ఫోన్ కలవటం లేదు అంటున్నారు. మా ఫోను మీరు ఒకవేళ చేసిన సందర్భానికి అయితే చాలా మంది కాల్ చేస్తున్నారు కాబట్టి బిజీ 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 అనే వస్తూ ఉంటది. మా దగ్గర వర్క్ గురించి నేను టోటల్గా చెప్తాను. దీనికంటే ముందు ఏంటంటే మీకు ఫోన్ నెంబర్ కూడా చెప్తాను, మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫోన్ నెంబర్ కూడా చెప్తాను, దాంతోపాటు మీరు డైరెక్ట్గా మాకు కాల్ చేయడానికి ఉంటుంది కాబట్టి. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్న పిల్లల్ని చూసుకోవడం, దానితో పాటు పెద్దవాళ్ళు ముసలి వాళ్లకు సేవ చేయడానికి ఉంటుంది. దీనితో పాటు మగవాళ్ళకు కూడా వర్క్ ఉంటుంది. మగవాళ్ళకు ఉండే వర్క్ ఏంటంటే total patient care taker work ఉంటుంది, బెడ్ రీడర్ ఉన్న పేషెంట్లను చూసుకోవడం ఉంటుంది. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి ఎవరైనా సరే ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. ఆడవాళ్ళకైతే బేబీ కేర్ డ్యూటీ ఉంటుంది. బేబీ కేర్కి వచ్చేసి ఏజ్ లిమిట్ ఉంటుంది. ఏజ్ లిమిట్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళు తీసుకుంటారు. చిన్నపిల్లలకి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. మేము ఎవరింటికి పంపిస్తాం వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. పొద్దున వెళ్ళి సాయంత్రం వచ్చేసి డ్యూటీ అయితే కాదు. చాలా మంది పొద్దున వెళ్ళి సాయంత్రం వచ్చేసి డ్యూటీలు ఉన్నాయని కూడా ఫోన్ చేస్తున్నారు. దయచేసి అట్లాంటి ఏమైనా డ్యూటీలు ఉంటే మాత్రం మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేస్తాము. ఇంకొక విషయం ఏంటంటే ఆ ఇంకొకటి బేబీ కేర్కి మగవాళ్ళు కూడా మగవాళ్ళు కూడా మేము బేబీ కేర్ పిల్లల్ని చూసుకోనికి వస్తామని అంటున్నారు. దయచేసి మగవాళ్ళకైతే బేబీ కేర్ టేకర్ డ్యూటీలు ఉండవు, ఆడవాళ్ళకే ఉంటాయి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా రావచ్చు. అదే పేషెంట్ కేర్కి అయితే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. ఆడవాళ్ళని ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. పేషెంట్లకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాలి. డైపర్లు వేయటం, డైపర్లు తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడం, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. దీనితో పాటు ఇంటి పని, వంట పని కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్గా ఇంట్లో ఒక ముగ్గురు లేదా నలుగురు ఉంటారు.
ఇంట్లో వంట టోటల్గా ఇల్లు ఊడ్చుకోవడం, తుడుచుకోవడం, గిన్నెలు కడుక్కోవడం, దాంతో పాటు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఈ అన్ని వర్క్స్కి అయితే మాత్రం పద్దెనిమిది వేలు జీతం ఇస్తున్నాం. ఏ పనికి పని విడివిడిగానే ఉంటుంది. మీరు వంట పని ఇంటి పనికి పోతే వంట పని ఇంటి పనే ఉంటుంది. దానితో పాటు పిల్లల్ని చూడడానికి పోతే పిల్లల పని ఉంటుంది. దీనితో పాటు పేషెంట్ కేర్, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకి సేవ చేయడానికి డైపర్ సపోర్టింగ్ డ్యూటీలకు వెళ్తే మాత్రం ఆ వర్కే ఉంటుంది. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు రావచ్చు. ఆ ఇంకొకటి ఏంటంటే జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. మీరు ఎవరైనా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున్న తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల లోపు కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఈ నెంబర్కి కాల్ చేయండి. వచ్చేటప్పుడు ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్ ఇవన్నీ ఖచ్చితంగా తీసుకొని రావాల్సి ఉంటుంది.